కేజీ 2 కేజీలు కాదురా, 20 టన్నులు. ఈ రాత్రికే సరుకు గూడ్స్ ట్రైన్లో ఎక్కించండి.
అది మన ఊరు స్టేషన్ మీద నుంచి వెళ్తుంది కదన్నా, అక్కడ రైల్వే ఎస్ఐ గారు ఉంటాడు.
ఇన్నాళ్ళు నువ్వు నా లిమిట్లోకి రాకని దందా నడిచింది. ఇక నుండి సత్యనాశ్. నేను రైల్వే పోలీస్ కాదు, క్రిమినల్ పోలీస్.
మేడం పిల్లలు రాలేదా సార్?
మేడం పిల్లలు రాలేదా సార్?
రిచ్ సినిమాలో సీఈఓ క్యారెక్టర్ వేసింది అలాగే ఎంత బాగుందిరా మీ వదిన.
స్టేషన్ మాస్టర్ సార్, పేరు దేవిప్రియ.
మీరు ఒక్కరేనా? మీకు బ్రదర్స్ ఎవరైనా ఉన్నారా?
ఒక అన్నయ్య ఉన్నారు సార్.
అతని పేరు భానుప్రియ.
ఓ, మీకు జాన్ గ్రీషమ్ నావెల్స్ అంటే ఇష్టమా?
ప్రాణం అండి. నీ చేతిలో ఏదో మత్తుందా?
నీకు వెడ్డింగ్ కాదు కదా, ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా కాను.
ఒళ్ళు రోల కొట్టేస్తున్నాడు అనుకున్నావు.
మనం ఎందుకు మా రాలగొడ్డాం, 2 ఏళ్ళు అయితే అవే రాలిపోతాయి.
జనగణమన ఎవరు రాసిండ్రు?
పూరి జగన్నాథ్.
లక్ష్మణ్ అంటే రాముడు బదరు, అర్ధాయిస్తూ పోతే ఆంజనేయుడు బతికించిన క్యారెక్టరు. ఇక్కడ సంజీవిని లేదు, ఆంజనేయుడు రాడు. ప్రతి కరిపోలమ్మ జాతరకి శత్రువుల్ని బలి ఇవ్వడం నా ఆనవాయితీ. ఈ సుట్టు నాను నిన్ను బలిత్తున్నాను రా.
రైల్వేలో east zone, west zone, north zone, south జోన్లు ఉంటాయి. నేను వచ్చినాక ఒకటే zone, war zone.
Hi friends, నేను మీ TRK. ఈరోజే మాస్ జాతర ట్రైలర్ రిలీజ్ అయింది. మన విక్రమార్కుడు కానీ ఇంకా రవితేజ గారి సినిమాలు ఉన్నాయి కదా, సేమ్ అదే లెవెల్లో ఈ సినిమా కూడా ఉండబోతుంది. ఆ ట్రైలర్ చూసేసరికి అర్థమైంది. భీమ్స్ గారి మ్యూజిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇక సినిమా మ్యూజిక్తోనే 80% హిట్. ఇంకా కామెడీ మాత్రం రవితేజ గారి కామెడీ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఆ కామెడీతోని మిగతా సినిమా అంతా సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుంది. రాసి పెట్టుకోండి, 31 అక్టోబర్ నాడు సినిమా చూడండి.